ఉపాధ్యాయ వృత్తి చేస్తూ కూడా వ్యవసాయం చేసేవాడిని. మాకు సోమశిల ప్రాజెక్టు డ్యాముల ద్వారా నీళ్లు వస్తాయి. రెండు వేల పదిహేనులో వర్షాభావ పరిస్థితుల వల్ల డ్యామ్ నిండా ఫోర్ టీఎంసీ ఉండింది. బీపీటీ వేసే టైం దాటిపోయింది. నవంబర్ పదకొండు దాకా వర్షాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసినప్పుడు ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే వెరైటీ ఒకటి నాకు యూట్యూబ్లో వచ్చింది. హెచ్ దామోదరరాజు గారు ఆయన వాయిస్ వినిపించినాడు. నేను కాంటాక్ట్ అయ్యా. అది బీపీటీకి ప్రత్యామ్నాయంగా తయారు చేసాం. వన్ ట్వంటీ ఫైవ్ డేస్ తక్కువ డ్యూరేషను, బీపీటీ వచ్చి వన్ ఫార్టీ ఫైవ్ డేస్. ఎందుకంటే మార్చి ఫిఫ్టీన్ తర్వాత సీడ్ సెట్టింగ్ లో పొట్ట తెలుపు వస్తుంది, గింజ నాణ్యత కోల్పోతుంది బీపీటీ. దానికి అనుబంధంగా ఇది తయారు చేశాము. ఇది వన్ ట్వంటీ ఫైవ్ డేస్ అన్నమాట. దీని మీద మక్కువతో దీన్ని తీసుకొచ్చాను. అదే కాక వాళ్ళ సీడ్ దొరకలేదు ఆ టైంలో, నవంబరు ఫిఫ్టీన్త్ ఆన్వర్డ్స్కి. ఇంకెట్లా చేయాలి, ఆ వేరే రైతు సజెషన్ చేశాడు. ఆ రైతు ద్వారా మనం తీసుకొచ్చాం. అప్పుడే నేను డ్రమ్ సీడ్తో మొదలుపెట్టాను. మా నెల్లూరు జిల్లా ఒక ప్రత్యేకమైన వాతావరణం కలిగిన జిల్లా. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు అంతగా సత్ఫలితాలు ఇవ్వవు, వర్షాలు మాకు కురవు. మాకు వచ్చేదంతా ఈశాన్య ఋతుపవనాలు, అంటే అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. అది కూడా డిసెంబర్ రెండు దాకా ఈశాన్య ఋతుపవనాలు ఉంటాయి. దాంట్లో భాగంగా మా జిల్లా రైతులు ఏం చేస్తారంటే అక్టోబర్ పది నుంచి నార్లు పోసుకోవడం సాగు చేస్తూ ఉంటారు. బీపీటీ రకాలు వచ్చి అక్టోబర్ ఇరవై పైన నారు పోసుకుంటే మార్చి పదిహేను కల్లా కోతకు వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది, యాభై బస్తాలు వస్తుంది. అయితే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది ఎక్కువ చీడపీడలు ఆశిస్తుంది, రైతులకి బరువు కనిపిస్తుంది, అంటే ఖర్చులు పెరిగిపోయి రాబడి తగ్గుతుంది, చీడపీడలు ఎక్కువ. దాని దృష్టిలో పెట్టుకుని నేనేం చేశానంటే రాజేంద్ర నగర్ వెరైటీ పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే వెరైటీని నవంబరు మొదటి వారం రెండో వారం కానీ సాగు చేసుకుంటే మనకు మార్చి మొదటి వారం కల్లా కోతకు వస్తుంది. అది నలభై ఐదు బస్తాల నుంచి యాభై బస్తాలు దిగుబడి వస్తుంది. సన్న గింజ రకం అయితే అది ఫోటో సెన్సిటివ్ వెరైటీ, దాన్ని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇరవై ఏడు రోజుల లోపల నారేసి వేసుకుంటే సత్ఫలితాలు వస్తుంది. అది ముదురు నారేసుకుంటే మాత్రం వర్షం ఉండి కూల్గా ఉండే ప్రాంతంలో చిట్టిని వచ్చేస్తుంది, వేసిన మొక్క వేసినట్టుగానే వస్తుంది. దాంట్లో ఉండే డిమెరిట్ అది. దాన్ని అధిగమించాలంటే మనం ఏం చేయాలంటే ఇంకా మిగిలితే ఇరవై రోజుల నుంచే నారు వేసుకుని దాన్ని సాగు చేసుకోవాలి. దాంట్లో ఉండే గుణం అది, అది ఫోటో సెన్సిటివ్ వెరైటీ. ఇకపోతే పిండి యూరియాని తగ్గించు.